ఒంగోలు నగర సమీపంలోని పెళ్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ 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 జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం నందు జరుగుతున్న వసంత నవరాత్రి ఉత్సవాలు ఆదివారం సాయంత్రం ఘనంగా ముగిశాయి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు, అలంకరణ నిర్వహించారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా దేవస్థానం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఆలయ నిర్వాహకులు ప్రసాద్ స్వామి నేతృత్వంలో సీతారామ లక్ష్మణ ఆంజనేయ ఉత్సవమూర్తులకు ప్రత్యేక అభిషేకాలను నిర్వహించి విశేష హారతులు అందజేశారు. అనంతరం సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైశాఖాన ఆగమశాస్త్రం ప్రకారం త్రినాథ చక్రవర్తి శాస్త్రోక్తంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనులారా కళ్యాణాన్ని తిలకించి తరించారు. శ్రీరాముల కళ్యాణోత్సవంలో భాగంగా జీలకర్ర బెల్లం, కన్యాదానం, మాంగళ్యధారణ, తలంబ్రాల తంతు, విశేష హారతులను నిర్వహించి కళ్యాణాన్ని కడు రమణీయంగా జరిపించారు.
రాజిత సీతామాతకి. ఇప్పుడు చెప్పండి సీతమ్మ వారి యొక్క గోత్రం గౌతమ గోత్రం చెప్పేశారు మీరు. దివ్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః
తస్య ఫలాని మాం దేవ జగత్కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమస్యం దధాతు మే.
నేత్రపరమైనటువంటి ఈ యొక్క కళ్యాణ తంతుని నిర్వహిస్తున్నటువంటి త్రినాథ చక్రవర్తికి ఆ స్వామివారి ఆశీస్సులు కోరుకుంటూ.
నారాయణస్య అనంత కళ్యాణ గుణగణ గాంభీర్య కౌమోదకీ నందకస్య శ్రీమద్ వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్ణ గోదాదేవి తులసీ కాననోద్భవాం విష్ణుచిత్త కల్పవల్లీం గోదాదేవీం నామ్నీం ఇమాం కన్యామతికి అంబ పరమేశ్వరి అఖిలాండే. అమ్మ ఎవరైనా పాడతారు?
ప్రీణాతు కమలాపతిః. ఓం దేవస్య త్వామిదం ప్రథమే అశ్వినా బాహుభ్యాం పూర్ణోహస్తాభ్యాం రాజా వరుణో నైవేద్యాయ కామో దాతః కామః ప్రతిగ్రహీత కామమోదముద్రమాదిహ.
మీ యొక్క దక్షిణ అంటే గో గోవిందుని కలి భూమిలో కలిసిపోతాయని చెబుతుంది శాస్త్రం. వివాహం కానటువంటి వారికి వివాహము, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, రుణబాధలు తొలగిపోవటం ఒక్కటేమిటి శక్తి కొలది గోదానం సమర్పించండి. రామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహానికి పాత్రులు.
కూతురట గంభీరాలకే మధువు కలపలోకమా పాడరమ్మ ఊరు పతి సూరి కుడుతన.
సదాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం తాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితా
వాసయ మే కులే
ప్రజాపతిః సోమగుం రాజానవసృజత తంత్రయో వేదాన్వసృజ్యంత తాన్ హస్తే కురుత అథ సీతా సావిత్రీ.
కంఠే బధ్నామి సుభగే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే రక్ష మాం భువనత్రయో. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజా యహైవై దివావ్యధిష్ఠా పర్వతయున్నో ఇంద్రయేణ మదీ భరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతి.
పూర్వ సంకల్ప విధానేన లోక కళ్యాణార్థం సంకల్పిత శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ వైవాహిక మహోత్సవ కర్మాంగం సాఫల్యార్థం హోమ సాద్గుణ్యార్థం ఉపస్వ హనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవ సవితః ప్రాణ్యో నమిహాకరం అగ్నిష్టసృష్టకృత్ విద్వాన్ సర్వజ్ఞసృష్టకృత్.
దేవతాభ్యస్వాహ సర్వత్రైవాదిష్టకం సర్వత్రైవానాదిష్టం దైవతమముష్మై స్వాహ. అగ్నయే సృష్టకృతే స్వాహ. వాస్తుపదే నమో వాస్తుపతయే స్వాహ. యన్మ ఆత్మనో విందాభూతభ్యస్తత్పునరాహ జాతవేదాభ్యోం భూర్భువస్సువ స్వాహ. ఆశ్రావితమత్యాశ్రావితం వశకృతమత్యనో సంజయజ్ఞయే స్వాహ. పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వ అగ్నిభుక్త స్వాహ వేదర్భుక్త స్వాహ జ్యోర్భుక్త శివక్షత్రయాయుషం యద్దేవానాత్మయాయుషం నందయస్త్రయాయుషం దీర్ఘాయుత్వాయ అర్చత్తేనాహం అర్చస్తే భూయాసం యత్తే అగ్నేహ రక్తేనాహ ధాతు ధాతు యో మృడోర్యదృశే యవదగాన్మహయోం మే సరస్వమే యజ్ఞోపతే నమశ్చ యత్తే న్యూనం తస్మై దోమ యత్తే నిరుక్తమాని తాని దేశాయ దేశాం శ్రీకృష్ణాన్ స్మరణం భవేత్. శ్రీ
ఓం త్రయాయుషం జమదగ్నేః కశ్యప
కశ్యపత్రయాయుషం యద్దేవానాం త్రయాయుషం నన్నే అస్తు త్రయాయుషం దీర్ఘాయుత్వాయ బలాయ శతాయ శతం జవర్చతే త్రయాయుషం. యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యాతృపద్గత్ యజ్ఞస్య కామ్యప్రియః వదామీత్యజ్ఞర్వదతి తథేతి వా ప్రియః యజ్ఞస్య కామ్యప్రియః
ఏవం భగస్య తృప్యామి తత్కామే యజ్ఞర్వశతే
తథేతి వాయురాహ తత్
ఆంధ్రేషు సత్యో చంద్రమా
ఆదిత్యः సత్యమోమితి
ఆపత్తత్సత్యమాభరన్
యశో యజ్ఞస్య దక్షిణాపస్తత్సత్యమాభరన్
యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామేకామత్సభం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా మోద ప్రమోదానందః తృప్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే వాచः సత్యమధీమహి
పరదక్షిణాగోదం పశూనాగం రూపమన్నస్య.
యశశ్రీశ్రయతాం మయి.
మనసు రామయ్య పెళ్లి కొడుకాయనే. భద్రాచల రామ రామ సీత అరయ భద్ర
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
నమో భజం why శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దధాతు.
కుబేరాయ వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా
ఓం తత్సత్యో.
ఓం తత్సర్వ.
రామచంద్రాయ జనక రాజయా మనోహరాయ పాపకాభీష్టదాయ అహితమంగళం. రామచంద్రాయ జనక రాజయా మనోహరాయ పాపకాభీష్టదాయ అహితమంగళం. కోసలేశాయ మంగ ఆసదాస పోషణాయ వాసవాది మహితమంగళం. మామకాభీష్టదాయ.